ఆంధ్రప్రదేశ్లోని భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం పార్టీ పైన తన స్వరాన్ని మెల్లమెల్లగా పెంచుతోంది. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడుకు అత్యంత సన్నిహితులైన బీజేపీలోని కీలక నేతలే చంద్రబాబు నాయుడుకు వ్యతిరేకంగా స్వరాన్ని పెంచుతున్నారు. ఈ స్వరం పెరగడం వెనుక బీజేపీ అధిష్టానం ఉందా అన్న ఒక చర్చ కూడా తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియాలో జరుగుతోంది. బీజేపీ ఉన్నట్టుండి ఈ విధంగా ఎందుకు మాట్లాడుతోంది? బీజేపీలోని ఆంధ్రప్రదేశ్ నేతలు ఈ విధంగా మాట్లాడడం వెనుక ఉన్నటువంటి వ్యూహం ఏంటి, ఆంతర్యం ఏంటన్నది తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియాలో జరుగుతున్నటువంటి ఒక చర్చ. ఇటీవల ఆంధ్రప్రదేశ్ కొత్త అధ్యక్షుడిగా మాధవ్ను ఎంపిక చేశారు. purandeshwari ఆ బాధ్యతల నుంచి దిగిపోయింది. మాధవ్ ఎంపిక కార్యక్రమంలో బీజేపీ ఎమ్మెల్యేలు విష్ణుకుమార్ రాజు, adinarayana రెడ్డి చాలా కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలు ఇప్పుడు రాజకీయంగా సంచలనం సృష్టిస్తున్నాయి. కూటమి పార్టీల్లో ఉన్నటువంటి విభేదాలను, అసంతృప్తిని మరోసారి తెర మీదకి తీసుకొచ్చాయి ఈ ఇద్దరు ఎమ్మెల్యేల వ్యాఖ్యలు. విష్ణుకుమార్ రాజుకు గంటా శ్రీనివాసరావుకు మధ్య విశాఖపట్నం జిల్లాలో కొంత మనస్పర్ధలున్నాయి, విభేదాలున్నాయి. మరోవైపు జమ్మలమడుగు ఎమ్మెల్యే adinarayana రెడ్డి మధ్య, జేసీ ప్రభాకర్ రెడ్డి మధ్య కొన్ని విభేదాలున్నాయి. ఈ తరుణంలో ఆ ఇద్దరు నేతలు కూడా మాధవ్ అధ్యక్ష ఎన్నిక సమయంలో సందర్భంలో వచ్చే నామినేటెడ్ పోస్టుల ఎంపికలోనూ పంచాయతీ ఎన్నికలు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో బీజేపీకి సింహభాగం ఇవ్వాల్సిందే, 5% ఇస్తామంటే కుదరదు, తెలుగుదేశం పార్టీ 80% తీసుకొని జనసేనకు 15% ఇచ్చి బీజేపీకి 5% ఇస్తామంటే ఒప్పుకునేది లేదంటూ ఈ నేతలిద్దరూ ఖరాఖండిగా తేల్చి చెప్పారు. ఈ నేతల వ్యాఖ్యల వెనుక ఆంతర్యం ఏంటి? ఇన్నాళ్ళు ఈ నేతలు ఎందుకు మాట్లాడలేదు? purandeshwari అధ్యక్షురాలుగా ఉన్న సమయంలో ఈ నాయకులు ఎందుకు ఈ విధంగా వ్యవహరించలేదు, మాట్లాడలేదు? అధ్యక్షులు మారితేనే ఎందుకు ఈ విధంగా మాట్లాడుతున్నారన్నది ఇప్పుడు ఒక ప్రశ్న. అంటే బీజేపీ అధిష్టానంలో తెలుగుదేశం పార్టీ పట్ల మార్పు కనిపిస్తోందా? ఆ మార్పుకు తగ్గట్టుగానే ఇద్దరు నేతలు మాట్లాడుతున్నారన్న ఒక చర్చ కూడా జరుగుతోంది. బీజేపీ వల్లే ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యాడంటూ పరోక్షంగానే ఈ ఇద్దరు నేతలు మాట్లాడినటువంటి నేపథ్యం. బీజేపీ లేకుంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యేవాడు కాదు, ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం అధికారంలోకి వచ్చేది కాదన్నది విష్ణుకుమార్ రాజు, adinarayana రెడ్డి మాట్లాడినటువంటి మాటల ఆంతర్యం. ఇప్పుడు ఈ నేతలు ఈ విధంగా మాట్లాడడానికి, ఇన్నాళ్ళు పాటు సైలెంట్గా ఉండడానికి తెలుగుదేశం పార్టీ పట్ల బీజేపీ అధిష్టానంలో వస్తున్నటువంటి మార్పుకు ఉదాహరణగా రాజకీయ వర్గాలు, రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డితో సన్నిహితంగా మెలుగుతూ వస్తున్నటువంటి బీజేపీ అగ్రనేతలు జగన్మోహన్ రెడ్డిని పల్లెత్తు మాట కూడా అనకుండా, విమర్శించకుండా ఆంధ్రప్రదేశ్లో పర్యటిస్తున్నటువంటి బీజేపీ అగ్రనేతలు ఇప్పుడు ఈ విధంగా తెలుగుదేశం పార్టీ పైన బీజేపీ ఎమ్మెల్యేలు మాట్లాడడం వెనుక ఉన్నారా అన్నది రాజకీయ వర్గాలు జరుగుతున్నటువంటి ఒక చర్చ. అయితే ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి ఇది ఖచ్చితంగా ఇబ్బందికర పరిస్థితి అన్నది రాజకీయ వర్గాల్లో వినిపిస్తున్నటువంటి మాట. వచ్చే స్థానిక పంచాయతీ ఎన్నికల్లో బీజేపీ తమకు వాటా ఎక్కువగా అడుగుతోంది, అదేవిధంగా నామినేటెడ్ పోస్టుల్లో వాటా ఎక్కువగా అడుగుతోంది. కానీ బీజేపీకి ఆ స్థాయిలో ఇవ్వడానికి తెలుగుదేశం పార్టీ ఒప్పుకోదు. ఒప్పుకుంటే తెలుగుదేశం పార్టీ తమ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు సమాధానం చెప్పుకోలేదు. అలాగని బీజేపీకి ఇవ్వలేదు. ఇప్పుడు బీజేపీ డిమాండ్కు ఒప్పుకుంటే తెలుగుదేశం పార్టీకి ఒక ఇబ్బంది, ఒప్పుకోకపోతే ఒక ఇబ్బంది. వాస్తవంగా తెలుగుదేశం పార్టీకి ఇది ఒక ఇరకాట పరిస్థితి అన్నది రాజకీయ విశ్లేషకుల అంచనా. అయితే ఇప్పుడు ఈ ఇద్దరు ఎమ్మెల్యేల వ్యాఖ్యలు ఎలాంటి పరిస్థితులకు దారితీస్తాయన్నది రాజకీయ వర్గాల్లో జరుగుతున్నటువంటి చర్చ. బీజేపీ డిమాండ్కు తెలుగుదేశం పార్టీ ఒప్పుకోకపోతే బీజేపీ ఏ విధంగా రియాక్ట్ అవుతుంది, లేదంటే బీజేపీ డిమాండ్లకు తెలుగుదేశం పార్టీ ఏ విధంగా రియాక్ట్ అవుతుంది అన్నది ఇప్పుడు తేలాల్సినటువంటి అంశం. గతంలో లాగే చంద్రబాబు వ్యూహాత్మకంగా సర్దుబాటు ధోరణిలో వెళ్తారా, లేదంటే బీజేపీకి ఎక్కువ సీట్లు ఇస్తే, బీజేపీకి ఎక్కువ నామినేటెడ్ పదవులు ఇస్తే నష్టపోతామనే అభిప్రాయంతో వెనక్కు తగ్గుతారా? ఇప్పుడు చంద్రబాబు ముందున్నటువంటి సవాల్ ఇదన్నది రాజకీయ విశ్లేషకుల అంచనా. ఇప్పుడు చంద్రబాబు ఎటువైపు మొగ్గినా ప్రమాదమే. అటు బీజేపీతో తెగదెంపులు చేసుకున్న ప్రమాదమే, బీజేపీ డిమాండ్కు తలొగ్గి ఒప్పుకున్నా సరే ప్రమాదమే. తెలుగుదేశం పార్టీ ఇబ్బందుల్లో పడుతుంది, తెలుగుదేశం పార్టీ క్యాడర్ ఇబ్బంది పడుతుంది కాబట్టి అది చంద్రబాబుకు ఇబ్బందిగా మారుతుంది. ఇలాంటి ఒక నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ ఎలాంటి నిర్ణయం తీసుకోబోతోంది, తెలుగుదేశం పార్టీ నిర్ణయానికి ప్రతిస్పందనగా బీజేపీ నిర్ణయం ఎలా ఉండబోతోంది? ఈ రెండు పార్టీల మధ్య ఇలాంటి పరిస్థితి ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ ఏ విధమైన నిర్ణయం తీసుకోబోతున్నారు, ఏ విధంగా ముందుకు వెళ్తారు? ఇప్పుడు రాజకీయాల్లో జరుగుతున్నటువంటి కీలకమైన చర్చ ఇది. మరోవైపు బీజేపీ ఎమ్మెల్యేలు adinarayana రెడ్డి, విష్ణుకుమార్ రాజు తెలుగుదేశం పార్టీ బీజేపీ వల్లనే అధికారంలోకి వచ్చింది, బీజేపీ లేకుంటే చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యేవారు కాదు అని మాట్లాడడం తెలుగుదేశం పార్టీలో, తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియాలో తీవ్ర ఆగ్రహం వ్యక్తమవుతోంది. బీజేపీ లేకుంటే గెలవలేమా? బీజేపీని చూసి ఆంధ్రప్రదేశ్లో ఓట్లు వేశారా? బీజేపీకి ఎంత ఓటు శాతం ఉంది? ఎన్ని వేల మంది కార్యకర్తలు ఉన్నారు? తెలుగుదేశం పార్టీకి ఎంత ఓటు శాతం ఉంది? ఎన్ని వేల మంది కార్యకర్తలు ఉన్నారు? చంద్రబాబు నాయుడు లేకుండానే కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చిందా? 3.0 ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిందా? రాష్ట్రంలో చంద్రబాబు లేకుండానే బీజేపీ ముఖం చూసి ఓటు వేశారా అంటూ రకరకాల ప్రశ్నలు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నేతలు తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియాలో గుప్పిస్తున్నటువంటి నేపథ్యం. ఇప్పుడు ఈ రెండు పార్టీల మధ్య భవిష్యత్ సత్సంబంధాలు కొంత ప్రశ్నార్థకంగా మారాయి. వాటిని ఎలా సర్దుబాటు చేసుకుంటారు, లేదంటే తెగదెంపులు చేసుకుంటారు అనే ఒక చర్చ అయితే జోరుగా సాగుతోంది.